హుస్నాబాద్ పట్టణంలోని మినీ స్టేడియంలో రెండు జిల్లా స్థాయి బ్యాడ్మింటన్ పోటీలు నిన్న ఈ రోజు నిర్వహించగా నేటితో ముగిశాయి. ఈ బ్యాడ్మింటన్ పోటీల్లో మొదటి బహుమతి హుజూరాబాద్ కైవసం చేసుకోగా రెండో బహుమతిని హుస్నాబాద్ కైవసం చేసుకుంది. ఈ బహుమతులను సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఐలేని అనితారెడ్డి, మాజీ councillor Konkati Nalini Ravinder, badminton senior V V Ramana, P D Satyanarayana రెడ్డిలో బహుమతులను అందజేశారు. క్రీడలతోనే మానసిక ఉల్లాసం కలుగుతుందని అన్నారు. గెలుపోటములు సహజమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నోసార్లు షీల్డ్లు వచ్చినాయి. హుస్నాబాద్లో చాలా మందితో ఆడినా, ఒక యాభై గేమ్స్ ఆడినాం కావచ్చు, యాభై గేమ్స్ వల్ల గెలిచినాం కావచ్చు, ఆదికి లేదు నాకు. వంద గేమ్లు ఓడిపోయినా నేను ఆదికి. ఇవాళ ఓటమిని ఎందుకు ఓడిపోయినామని అర్ధ గంట పిల్లలు ఆలోచించుకుంటే వచ్చే టోర్నమెంట్లో ఆ మిస్టేక్ కాకుండా ఆడగలుగుతాం. గెలుచుడు గొప్పతనం కాదు, గెలిస్తే బాగా అనుభవం ఉన్నది. ఓడిపోతే ఎన్ని అవుట్ కొట్టినాము, ఎన్ని ఇన్ కొట్టినాము, ఎన్ని షాట్లు నెట్టు తగిలినాయి, ఎన్ని డిఫెన్స్ తీయలేకపోయినాం, ఎన్ని ప్రెస్సింగ్లు వేస్తే మిస్ అయిపోయినాయి, ఇవన్నీ ఇవాళ వాళ్ళు అనాలిసిస్ చేసుకుంటే ఇది కూడా ఒక చదువు లాంటిదే. అవన్నీ బాగా ఆలోచిస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఆటగాళ్ళుగా మారిపోతారు. ఈ వి పివి సింధు కానీ, సైనా నెహ్వాల్ కానీ, నేను ఆడే రోజుల్లో ప్రకాష్ పడుకోని అని పెద్ద షటిల్ బ్యాడ్మింటన్ ప్లేయర్ ఉండే, ఆయన బాగా సీనియర్ ఉండే. అంటే చాలా ఇట్లాంటి పేపర్లో చదివి, అప్పుడు ఇంత టీవీ లేకుండే, లాంగ్ టెన్నిస్లో కానీ స్విమ్మింగ్లో కానీ ప్రతి దాంట్లో మన పెద్ద స్విమ్మింగ్ పూల్ కూడా మంజూరైంది. అది కూడా త్వరలో వర్క్ స్టార్ట్ అవుతుంది. దాన్ని వేసే అడుగు వరల్డ్ లెవెల్లో దాన్ని స్విమ్మర్స్కు ఎలాంటి పోటీలు ఉంటాయి, పక్క పొంటి అన్ని తాళ్ళు ఉంటాయి కాబట్టి దాన్ని చిన్న ప్లాస్టిక్ బాల్స్ పెట్టి ఎంత ఈతే మనం ఫాస్ట్గా ఈదగలుగుతాం నీళ్ళల్లో. దాన్ని దాంట్లో రెండు మూడు రకాల పోటీలు ఉంటాయి. పోలో అని ఒకటి ఉంటుంది, తర్వాత స్విమ్మింగ్ ఉంటుంది, దాంట్లో రెండు మూడు టైపులు ఉంటాయి. అన్ని టైపులల్లో మన పిల్లలకు నిష్ణాతులను చేయడానికి స్విమ్మింగ్లో కూడా అవకాశాలు ఉన్నాయి. ఆ కోచ్లతో మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఉంటే బాగుండు, అది ఉంటే బాగుండు అని కాదు, అన్నీ ఉంటాయి. ఇక నువ్వేం ఆడుతావో ఆడు అనే కాడికి వస్తుంది వస్తున్న పరిస్థితి. ఇక మీకు ఓ క్రీడ ఉంటే బాగుండు, లేదా బ్యాడ్మింటన్ బాగుండు.
ఉంటే మేము బాగా ఆడగలుగుతాం, ప్రాక్టీస్ చేసుకోగలుగుతాం రెగ్యులర్గా అనే ఆలోచనతోటి దీన్ని ముందుకు తీసుకుపోవడం అయింది. దాని ప్రకారం మరి ఇప్పుడు మ అప్పుడు మా సాధ్యమైనంత వరకు చేయగలిగినాము. మరి తర్వాత మంత్రి గారు కూడా దీనికి అనుసరించి ఇంకా ఫండ్స్ ఇవ్వడం కానీ, ప్రోత్సహించడం కానీ, టోర్నమెంట్స్ పెట్టుకోవడానికి కూడా అవైలబుల్గా ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుంది. ఇంకా ఈ మైదానాన్ని ఎంతగానో ఉపయోగించుకోవాలి. మరి ఇట్లాంటి క్రీడల్లో మంచిగా పార్టిసిపేట్ చేసి మరి స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ పోయే విధంగా ఇంకా డెవలప్ కావాలి, స్ట్రెంత్ పెంచుకోవాలని మరి ఈ కార్యక్రమంలో గెలిచిన వారు ఓడిన వారు రన్నర్స్ కూడా బాధపడకుండా ఈరోజు ఓటమి రేపు గెలుపుకు నాంది అని స్పోర్టివ్గా తీసుకొని ఇంకింత ప్రాక్టీస్ చేసి చాలా ఇంకా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.